హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలశ్రీ భార్గవిని. ఈరోజు భీమవరంలో ఉన్న పంచగవ్య నాటి చికిత్స కేంద్రంలో ఉన్నాము. మనతో పాటు గవ్య సిద్ధ డాక్టర్ కరణం రామకృష్ణ గారు మనతో ఉన్నారు. నమస్కారం.
నమస్తే అమ్మ.
పంచగవ్య నాటి చికిత్స అంటే ఏమిటి డాక్టర్ గారు?
భారతీయ ప్రాచీన వైద్య విధానం. ఈ పంచగవ్య వైద్య విధానంలో ప్రధానంగా గోవు నుంచి ఏవైతే పంచగవ్యాలు మనకి లభిస్తాయో ఆ పంచగవ్యాల ద్వారా ఇక్కడ వైద్యం చేయడం అనేది జరుగుతుంది. గోవు నుండి మనకు ప్రధానంగా లభించే పంచగవ్యాలు 5. పంచ అంటే 5, గవ్యాలు అంటే ఆ గోవు నుంచి లభించే గవ్యాలు. ఈ పంచగవ్యాలు మన దేశీ ఆవు అంటే నాటావు ఏదైతే ఉందో ఈ నాటావు నుంచి లభించిన ఆవు పాలు, ఆవు పెరుగు, గోమూత్రం, ఆవు నెయ్యి, గోమయం, ఈ 5 గవ్యాల ద్వారా తయారైన ఔషధాలతో ఈ యొక్క వైద్యం చేయడం అనేది జరుగుతుంది. ఈ పంచగవ్య వైద్య విధానం అనేది చాలా పురాతనమైనది, ఇదేమి కొత్త వైద్యం కాదు. అయితే ఈ పంచగవ్య వైద్య విధానంలోని ప్రధానంగా ఇక తగ్గవు అని భావించే అన్ని దీర్ఘకాలిక వ్యాధులకి కూడా ఈ పంచగవ్య వైద్య విధానంలో పరిష్కారాలు అనేవి దొరుకుతాయి.
వైద్యానికి పంచగవ్య వైద్యానికి తేడా ఏంటి వివరించండి.
ఆయుర్వేద వైద్యం, పంచగవ్య వైద్యం. ఈ ఆయుర్వేదం మొత్తం మనకి ఈ ఆల్టర్నేటివ్ థెరపీస్ కింద వచ్చే ప్రతి థెరపీ కూడా ఆయుర్వేదం కిందే వస్తుంది. ఆయుర్వేద అనేది మదర్ ఆఫ్ ఆల్ థెరపీస్. అందులో ఈ పంచగవ్యం ఒకటి. అంటే ఇప్పుడు పంచగవ్య కానీ, మీకు సిద్ధ వైద్యం కానీ, యునాని కానీ, ఇవన్నీ కూడా హోమియో కానీ, ఇవన్నీ కూడా ఆయుర్వేదం కిందకే వస్తాయి. ఎందుకంటే ఇవన్నీ వైద్యాల్లో కూడా ప్రధానంగా మనం ఆయుర్వేద మూలికలు అనేది ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆయుర్వేద వైద్యం ఉంది, అలాగే పంచగవ్య వైద్యం ఉంది. రెండింటికి ప్రధాన డిఫరెన్స్ ఏంటంటే, ఈ పంచగవ్యాలు వచ్చేటప్పుడు మన ఆయుర్వేద మూలికని ఏదైనా ఒక మూలికని తీసుకొని ఈ పంచగవ్యాలతో జోడించినప్పుడు ఆ మూలిక యొక్క శక్తి అనేది 20 రెట్లు పెరగడం జరుగుతుంది. ఆ మూలిక శక్తిని 20 రెట్లు పెంచగలిగి, అంటే మూలిక శక్తిని ఎన్హాన్స్ చేసే శక్తి అనేది ఈ పంచగవ్యాలకి ఉంది. ఉదాహరణకు మనం ఏదైనా ఒక ఆయుర్వేద మూలికను తీసుకొని దాని గోమూత్రంతో బాష్పీకరణ ప్రాసెస్ చేసినట్లయితే మనకి ఒక అర్క్ అనేది వస్తుంది. ఈ అర్క్లో ఉన్న శక్తి, ఆ మూలికని ఎప్పుడైతే గోమూత్రంలో డిస్టిలేషన్ చేస్తామో ఆటోమేటిక్గా మూలిక యొక్క శక్తి 20 టైమ్స్ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం జనరల్గా మన వాతానికి సంబంధించిన సమస్యలకి పారిజాత అనేది ఉపయోగించడం జరుగుతుంది. అదే పారిజాతాన్ని మన పంచగవ్యాలలో బాష్పీకరణ ప్రాసెస్ చేయడం వల్ల ఆ మూలిక యొక్క శక్తి 20 రెట్ల వరకు పెరుగుతుంది. కనుక ఎటువంటి దీర్ఘకాలిక రోగాలైనా కానీ మన పంచగవ్యాల్లో వాటికి పరిష్కారం అనేది దొరుకుతుంది.
డాక్టర్ గారు, పంచగవ్య వైద్యానికి ఎటువంటి పథ్యం చేయాలి?
ఇప్పుడు మన ప్రాచీన వైద్య విధానంలో ఏ అనారోగ్యానికైనా కానీ ఈ పథ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఒక సమస్యని మూలాల నుంచి తొలగించాలి అంటే, దానికి మూలాల నుంచి పరిష్కరించాలి అంటే ఖచ్చితంగా మన ఆహారంలో మార్పులు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకోసం అంటే మనకు ప్రధానంగా వచ్చే జబ్బులన్నీ కూడా అది వాత ప్రధానమైన కావచ్చు, పిత్త ప్రధానం కావచ్చు, లేదా కఫ ప్రధానం కావచ్చు. ఈ వాత, పిత్త, కఫాల యొక్క ఇంబ్యాలెన్సెస్ వల్లనే మనకు అనారోగ్యాలు వస్తాయి. ఎప్పుడైనా వాతానికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఆ వాతానికి సంబంధించిన ఆహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తినొద్దు అని చెప్తాం. అలాగే పిత్త సంబంధ సమస్యలు వచ్చినప్పుడు పిత్తానికి సంబంధించిన వస్తువుల్ని తినొద్దు అని చెప్తాం. అలాగే కఫానికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు కఫానికి సంబంధించిన వస్తువులు కూడా తినొద్దు అని చెప్తాం. అయితే జనరల్గా ఆహారంలో నియమాలు అనేది ఈ రోజుల్లో అనారోగ్యాలకి ప్రధాన కారణం ఆహారమే అవుతుంది. ఎందుకు అంటే సమయపాలన లేకుండా తినడం, అలాగే నీళ్లు తాగేది కూడా సమయపాలన లేకుండా నీళ్లు తాగడం, ఈ రెండింటి వల్లనే మనకు ప్రధానంగా ఇప్పుడు అనారోగ్యాలు రావడం జరుగుతుంది. ఈ పంచగవ్యాలో ప్రధానంగా ఆహార నియమాలలో మేము చెప్పేది ఏంటంటే రోజులో 2 పూటలే వండిన ఆహారం తినాలి. రోజులో 2 పూటలే వండిన ఆహారం తినాలి. ఉదయం టీ, కాఫీ, టిఫిన్లు మానేసేసి ఉదయం 8:30 to 9:30 or 10 లోపు కడుపు నిండా భోజనం చేయమని చెప్తాం. అలాగే మధ్యాహ్నం 1 గంట 2 టైంలోని కేవలం క్యారెట్, బీట్రూట్, కీరా, ఫ్రూట్స్ లేదా మజ్జిగ ఇలాంటివి తీసుకోమని చెప్తాం. మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా వండిన ఆహారం తినకూడదు. అలానే సాయంత్రం మరలా 5:30 to 6:30 ఈ సమయంలో కొద్దిగా భోజనం కానీ లేదా టిఫిన్ కానీ తినవచ్చు. అంటే భోజనం అనేది సూర్యాస్తమయం లోపే కంప్లీట్ కావాలి. కనీసం ఒక 6:30 లోపైనా కానీ భోజనం చేయమని చెప్తాం. మన పంచగవ్యాలో ప్రధాన పథ్యం ఏంటంటే రోజులో 2 పూటలే వండిన ఆహారం తినాలి. ఉదయం భోజనం తింటే మరలా సాయంత్రం భోజనం. భోజనానికి భోజనానికి అంటే వండిన ఆహారానికి వండిన ఆహారానికి మధ్య కనీసం 6 నుంచి 7 గంటలు గ్యాప్ అనేది ఉండాలి. ఎందుకంటే మనం తిన్న ఆహారం పూర్తిగా జీర్ణమయ్యి రక్తంగా మారి శక్తిగా మారాలంటే కనీసం 6 నుంచి 7 గంటల సమయం పడుతుంది. కాబట్టి మనం ఉదయం ఏదైనా ఆహారం తిన్నామో వండిన ఆహారం మరలా సాయంత్రమే వండిన ఆహారం తినాలి. మధ్యాహ్నం అన్కుక్డ్ ఫుడ్, వండిన ఆహారం తిన్న 3-3.5 గంటల తర్వాత వండని ఆహారం అంటే అన్కుక్డ్ ఫుడ్, క్యారెట్, బీట్రూట్, కీరా, ఫ్రూట్స్, జ్యూసులు ఇలాంటివన్నీ కూడా త్రాగవచ్చు. ప్రధానంగా మన పంచగవ్యాలో జనరల్గా మనం చెప్పేది ఏంటంటే గోంగూర, వంకాయ, గోరుచిక్కుడు, ముల్లంగి, బంగాళదుంప, చామదుంప, నాన్ వెజ్, సిగరెట్, గుట్కా ఇలాంటివన్నీ కూడా మన ఔషధాలు వాడినన్ని రోజులు కూడా నిషిద్ధం.
గారు, panchagavya chikitsa గురించి వివరించి తెలియజేసినందుకు మా తరఫున, మా ఛానల్ తరఫున ధన్యవాదాలు.
ఓకే.